జగద్రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట ఈ యొక్క శ్రేష్టమైన సమయాన టీవీ ముందర కూర్చుని దేవుని మాటలు వినిచిన నా ప్రియమైన సహోదరి సహోదరులైన మీకు శుభములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క ప్రత్యేకమైన దినం దేవుని సన్నిధానములో మనం సమకూడి దేవుని మాటలు వినుట కొరకై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని దర్శించి మాట్లాడి ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన దినం ప్రభు సన్నిధానంలో దేవాది దేవుడు మనకు అనేక రీతులుగా ఆశీర్వాదాలను అనుగ్రహించి తన మహిమ కొరకు మనల్ని బలపరిచి ఆయన సాక్షులుగా వాడుకుంటున్నందుకు ప్రభుకు నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా చాలామంది విశ్వవాణి పరిచర్యల గురించి ప్రార్థించి ఉత్తరాలు రాసి వాట్సాప్లో వారి యొక్క మెసేజ్లు ఆశీర్వాదాలు పంచుకుంటున్నప్పుడు మాకెంతగానో ఆనందంగానూ ప్రోత్సాహకరంగా ఉన్నాయి. కనుక మీ యొక్క నిత్య ప్రార్థనలు మాకు అవసరం. అలాగనే ఈ యొక్క దినాల్లో మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ప్రతి విధమైనటువంటి ప్రతికూల వాతావరణాల్లో నుండి మనల్ని కాపాడి సంరక్షించి గొప్ప గొప్ప దీవెనలు అనుగ్రహించాలని నేను ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన దినం ఒక భాగాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రార్థనా యోధులైనటువంటి భక్తుల యొక్క జీవితాలు మనము చదివాం. కానీ ఈరోజు ఇస్సాకు యొక్క ప్రార్థన జీవితం గూర్చి కొన్ని మాటలు మీ గమనంలోకి తేవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడవ వచనాన్ని మనం చదువుదాం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలువెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. ప్రార్థన చేసుకుందాం. కనికరపూర్ణుడా, దయగలిగిన దేవ, ప్రేమాస్వరూపి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఇస్సాకు యొక్క ప్రార్థన జీవితము గూర్చి మేము ధ్యానము చేయాలని ఆశపడుతుంటుండగా మా ఆధ్యాత్మిక జీవితానికి ఇస్సాకు యొక్క జీవితము ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. మా అందరితో మాట్లాడండి, ఆశీర్వదించండి. మాకంటే పూర్వీకులైన భక్తిపరులైన భక్తుల జీవితాల ద్వారా అనేక విషయాలు నేర్చుకొని ముందుకు సాగే యోగ్యత, అర్హతను మాకు దయచేయండి. నాయనా, వాక్యం వినుట కొరకు ఆశతో కూర్చున్న ప్రియులతో మీరు మాట్లాడండి. వారి యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ జీవితాల్లో నీ ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించండి. మాతో కూడా మీరు మాట్లాడండి. ఈ యొక్క సమయం దీవెనకరంగా ఉంచుమని ఆసక్తితో నీ సన్నిధిలో కూర్చొని ఉంటుండగా విన్న ప్రతి ఒక్కరూ ప్రభు ఆశీర్వాదము లేకుండా ఈ సమయాన్ని వృధా చేయకుండా నీ కృప మాపై కుమ్మరించి మాతో మాట్లాడి మహిమ పొందమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనిస్తూ ఉండేటప్పుడు అబ్రహాము తన యొక్క జీవితంలో ఇరవై ఐదు ఏండ్లు ఆయన కనిపెట్టి ప్రభు దగ్గర గోజాడి ఆయన సంతానాన్ని పొందుకున్నాడు. ఆ సంతానమే మనం బైబిల్లో చూచినప్పుడు ఇస్సాకు. ఇస్సాకు అనగా నవ్వు అనే అర్థాన్ని మనం బైబిల్ గ్రంథం నుండి మనం చూస్తూ ఉన్నాం. సారా తన యొక్క వృద్ధాప్యములో ప్రభు సన్నిధానములో కన్నీరు కార్చి ఎదురు చూచి పొందుకున్నటువంటి వాగ్దాన పుత్రుడే ఇస్సాకు. అయితే వృద్ధాప్యములో సంతానము కలుగుతుంది అని చెప్పబడినప్పుడు ఆమె నవ్వింది, ఆ మాట విన్నవారు కూడా నవ్వారు. కానీ దేవుడు వారు నవ్విన దానికి ప్రతిఫలంగానే నవ్వే కుమారుడు, ఆశీర్వాదకరమైన పుత్రుడుగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. పాలస్తీనా ప్రాంతంలో రెండు సాంప్రదాయాలు కలిగిన ప్రజల్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. సారా యొక్క సంతానం, వారి యొక్క తండ్రి అబ్రాహాము అని వారు చెప్పుకునే సాంప్రదాయం కలిగిన వారున్నారు. రెండవది హాగరు గురించి మనం చూచినప్పుడు హాగారు కూడా అబ్రహాము సంతానము అని చెప్పుకునేటటువంటి వారు, హాగారుకు పుట్టినటువంటి వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే అందులో సారాకు పుట్టినటువంటి వారు స్వతంత్రులని పిలువబడుతూ ఉన్నారు. హాగరుకు పుట్టినటువంటి వారు దాసీ కుమారులుగా పిలువబడుతూ ఉన్నారు. అందుకే అక్కడ ఉండేటటువంటి ప్రజలు ఎప్పుడు కూడా మీ తల్లి పేరేంటి అని అడుగుతారు. తల్లిని బట్టి వీరు ఏ వర్గానికి సంబంధించిన వారో గుర్తించుట కొరకే మేము పలానా అని చెప్పుకోవటానికి వారి తల్లిని బట్టి ఆలోచన చేసే సాంప్రదాయాలు మరి యూదుల్లో నేటి దినాల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. అబ్రాహామునకు దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రములంతా, నేలలో చూచినప్పుడు ఇసుక రేణువులంతా అని వాగ్దానం చేశాడు. అబ్రహాము ఈ రెండు వాగ్దానాల్ని ఆయన నమ్మాడు గనుక విశ్వాసులకు తండ్రిగా ఆయన పిలువబడ్డాడు. అయితే ఇస్సాకు వలన ఆధ్యాత్మికమైన సంతానమంతా ఆకాశపులోని నక్షత్రాలాగా దేవుడు ఆశీర్వదించాడు. హాగరుకు పుట్టినటువంటి ఆ సంతానము వలన ఇసుక రేణువులుగా భూ సంబంధమైన ఆశీర్వాదాలుగా దేవుడు ఆశీర్వదించాడు. కనుకనే మీరు గమనించినట్లయితే పరసంబంధమైన ఆధ్యాత్మిక ఆశీర్వాదం, భూ సంబంధమైన భౌతిక ఆశీర్వాదాలు, ఈ రెండు ఆశీర్వాదాలు అబ్రహాము జీవితంలో చూడగలుగుతూ ఉన్నాం. మనము ఆకాశ సంబంధమైన లేకుండా ఆధ్యాత్మికమైన కుమారులుగా ఆశీర్వదించబడిన వారముగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఇసుక రేణువులంతా అన్నప్పుడు ఈ యొక్క ఇసుక రేణువులుగా ఉండేటటువంటి భూతల ప్రాంతాల్లో నివాసం చేసేవారు వారు ఎక్కడ త్రవ్వినా వారికి పెట్రోల్, డీజిల్ ఇలాంటివే వారికి ఉత్పత్తి అయ్యి దేవుడు వాళ్ళను ఆశీర్వదించినటువంటి సంతానంగా మనం చూడగలుగుతూ ఉన్నాం. నేను యొక్క శ్రేష్టమైన సమయంలో ఇస్సాకు యొక్క ప్రార్థన జీవితం ఇప్పుడు మనం చదివిన లేఖన భాగములో ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం అరవై మూడవ వచనాన్ని మనం చూచినప్పుడు ఇస్సాకు ఒక కుటుంబస్తుడు కావటానికి ఆయన వివాహము చేసుకొనుటకు సాయంకాల సమయమున ఆయన ధ్యానము చేయటానికి పొలానికి వెళ్ళినట్లుగా ఈ యొక్క లేఖన భాగంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. యవ్వనస్తుడు తన కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళాలని, తన వివాహము చేసుకోవాలని ఆయన ప్రార్థన ద్వారా ప్రభు దగ్గర కనిపెట్టినటువంటి ఒక మంచి సుగుణాలు కలిగినటువంటి యవ్వనస్తుడిగా ఇస్సాకు యొక్క జీవితాన్ని మాదిరిగా యవ్వనస్తులు నేటి దినాల్లో మనం తీసుకోవాలి. తండ్రి, పెద్దలు, దాసుడు వీరందరి మీద ఆయన ఆధారపడి వాళ్ళు చూచినటువంటి సంబంధాన్నే లేకుంటే వారు చూచినటువంటి వివాహ వ్యవస్థ కొరకు ఏర్పాట్లను ఆమోదించి ఎదురుచూచి ప్రభు దగ్గర ప్రార్థనపూర్వకంగా కనిపెట్టినటువంటి వ్యక్తిగా యవ్వనస్తునిగా ఇస్సాకులో మనం చూడగలుగుతూ ఉన్నాం. మీరు గమనించండి, ఈ చదివిన లేఖన భాగములో స్థలమును, సమయాన్ని ప్రత్యేకంగా ఇందులో మనం గమనించగలుగుతూ ఉన్నాం. సాయంకాలమున ధ్యానము చేయుట కొరకై పొలమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇందులో ప్రార్థన కొరకై స్థలముంది, అలాగనే ప్రార్థన చేయుటకు సమయమును కేటాయించిన రెండు విషయాలు ఇందులో మనం గమనించగలుగుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో యవ్వనస్తులు దేవుని మీద ఆధారపడక, అలాగననే తల్లిదండ్రుల మీద ఆశ్రయించక, సొంత నిర్ణయాలు తీసుకొని వివాహ వ్యవస్థలో అడుగుపెట్టి చిన్న సమస్య వచ్చినప్పుడు తొందరపడిపోయి నిర్ణయాలు తీసుకునేటటువంటి యవ్వన సహోదరి సహోదరులు నేటి దినాల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. కానీ ఇస్సాకు దేవుని మీద ఆధారపడ్డాడు, అలాగే తండ్రి మీద ఆధారపడ్డాడు, వారి దగ్గర ఉన్న ప్రధాన దాసుని మీద ఆధారపడ్డాడు. కనిపెట్టి ప్రార్థన చేశాడు కాబట్టి తన జీవితంలో అద్భుతకరమైన ఆశీర్వాదాన్ని, తనకు సరి అయిన సమాజానికి పేరు ప్రఖ్యాతులు గడించేటటువంటి ఒక కుటుంబ వ్యవస్థను ఆయన ఏర్పాటు చేసుకోగలిగాడు. ఆయనకు స్థలముంది, సమయముంది. మీ యొక్క కుటుంబములో ప్రార్థన చేయటానికి సమయముందా? ప్రార్థన చేయడానికి స్థలము ఏర్పాటు చేసుకున్నారా? అలాంటి ప్రార్థనా జీవితము లేని పక్షంలో దేవుని యొక్క సన్నిధానములో కుటుంబములో సమయాన్ని ఏర్పాటు చేసుకునండి. ప్రియమైన యవన సహోదరి సహోదరుడా, వివాహాల కొరకు సిద్ధపడేటటువంటి వారు ఇలాగా ప్రభు సన్నిధానములో కనిపెడితే దేవుడు ఆశీర్వాదకరమైన కుటుంబాలను మీకు అనుగ్రహిస్తాడు. మనము అది లేకుండా సొంత నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము లేకుండా మనము ఎన్నడూ కూడా జీవితంలో విజయవంతులము కాలేము అనే సంగతి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇందులో మనం గమనించినప్పుడు రెండవ మాటగా మనం చూడండి, వివాహము చేసుకున్న తర్వాత ఆయన ప్రార్థన జీవితం ఎలా ఉంది అంటే ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుదాం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వివాహం చేసుకున్న తర్వాత సంతానము కలగకపోతే ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు, ఐదు ఇలాగా కొంత నేటి దినాల్లో ఉన్న యవ్వనస్తులు దేవుడు సంతానాన్నిచ్చి గర్భఫలాన్నిచ్చి ఆశీర్వదించాలంటే కొంతకాలము ఆలస్యం చేసి తదుపరి ఆర్థికంగా మానసికంగా మనం స్థిరమైన తర్వాత ఆహ్వానాన్ని ఇచ్చి గర్భఫలాన్ని స్వీకరించేటటువంటి ఆనవాయితీ నేటి దినాల్లో చాలామంది యవ్వనస్తులు చేస్తూ ఉన్నారు. నేను తప్పని నేను మాట్లాడట్లేదు, కానీ దేవుడు గర్భఫలం ఇచ్చినప్పుడు దాన్ని పొందుకొని తర్వాత మనము దాన్ని ఆలస్యం చేసినా పర్వాలేదు. కానీ ఒకవేళ వివాహము చేసుకున్న తర్వాత సమయానికి సంతానము దొరకలేదనుకో, చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి కొంతమంది అయితే మరి వైద్యులని సంప్రదించేవారు ఉన్నారు, కొంతమంది ఏమో సేవకుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకునేవారు ఉన్నారు, కొంతమంది పుణ్యక్షేత్రాల్ని దర్శించేవారు, సంతానం కొరకై ప్రాకులాడి తిరిగేటటువంటి వారు ఉన్నారు. యూదుల్లో ఉన్న ఆచారం ఏంటంటే సంతానము కలగనప్పుడు వారు ఏం చేసేవారంటే, ఆమె సంతానము లేని గొడ్రాలు గనక దేవుని చేత శపించబడింది అని వారు ముద్ర వేసేవారు. కనుక ఇస్సాకు తన భార్య విషయమై అలాంటి ముద్ర నా భార్యకు పడకూడదు అనే ఆలోచనతో భార్యకు విషయమై ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసి గోజాడినటువంటి ఒక మంచి భక్తిపరుడైన యవ్వనస్తుడిగా ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. అంటే భార్య విషయమై ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నాడో భార్య కొరకు ప్రార్థన చేసి సంతానాన్ని ఆహ్వానించినటువంటి యవ్వనస్తునిగా ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. చాలా మంది సంతానము కలగకపోతే భార్య మీద నిందారోపణ చేస్తూ ఉంటారు, నిందలు మోపుతూ ఉంటారు.
కొన్ని పర్యాయాలు వారి అత్తమామల ద్వారా కానీ లేకుంటే భర్త ద్వారా కానీ ఇన్ని సంవత్సరాలు అయ్యింది సంతానము లేదు అని నిందించి మాట్లాడేటటువంటి అనుభవాలు చాలామంది నా ప్రియమైన సహోదరీలు పొంది ఉంటారు. నేను అంటాను, ఎవరిలో లోపముందో లేకుంటే దేవుడు ఆలస్యం చేస్తున్నాడో తెలియదు, కానీ ఇది సంతానము దొరకనంత మాత్రాన, గర్భఫలము దేవుడు ఆలస్యం చేసినంత మాత్రాన ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని ఇంకా మమ్మల్ని నాయనమ్మగా చేయలేదు, నన్ను తాతయ్యగా మార్చలేదు అని నిందించి మాట్లాడినటువంటి కొన్ని కుటుంబాల్లో కొన్ని సందర్భాల్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన వారలారా, అలాంటి నింద రాకూడదు అనేటటువంటి ప్రార్థనా పరుడైన ఇస్సాకు తన భార్య విషయమై ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసిన ప్రార్థన వీరుడుగా ఇస్సాకు యొక్క జీవితాన్ని మనకు మాదిరిగా పెట్టుకోవాలి. యవన సహోదరి సహోదరులారా, వివాహమై సంవత్సరమైంది, రెండు సంవత్సరాలైంది, సంతానము కలగలేదు అంటే ప్రభు చెంత మోకరించండి, కన్నీరు కార్చండి, సాధ్యమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీ భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాల్ని పెంపొందించండి. ఒకరినొకరు అవగాహన చేసుకొని సంతోషాన్ని గడపండి. దేవుడు అద్భుతకరమైన ఆశీర్వాదాన్నిచ్చి గర్భఫలంతో మిమ్మల్ని దీవిస్తాడు. కనుక అలాంటి ఆశీర్వాదాలు మనము కలిగి ఉండాలి. ఇందులో మూడవ విషయాన్ని ఇస్సాకు యొక్క ప్రార్థన జీవితంలో మనం గమనించినప్పుడు, మొదటిది వివాహము కొరకై ప్రార్థన చేశాడు, రెండవది సంతానము కొరకై భార్య కొరకు ప్రార్థన చేశాడు, మూడవది జీవించుట కొరకై ఆయన ప్రార్థన చేసినటువంటి వీరుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. గెరారు ప్రాంతములో కరువుంది, వర్షాలు లేవు, పంటలు లేవు, బావులు ఎండిపోయినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కానీ అలాంటి సందర్భములో ఆ విత్తనము వేసి ఆ దేశములో ముప్పై అరవై నూరంతలు అని మాట్లాడుతాం. కానీ ఆయన ముప్పై అరవై గురించి ఆయన చూడలేదు, నూరంతల ఫలాన్ని ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థనా పరుడైనటువంటి వ్యక్తి గనుక దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదము హండ్రెడ్ ఫోల్డ్ బ్లెస్సింగ్స్, వంద శాతపు ఆశీర్వాదాన్ని ఇస్సాకునకు దేవుడు అనుగ్రహించాడు. కరువు కాలంలో కూడా ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు ఆయన మనము ప్రార్థన చేసినప్పుడు మన పరిసరాల్లో మన ప్రక్కవారికి, మన బంధువులకు ఎవరికీ లేని ఆశీర్వాదాన్ని మనకిస్తున్నాడు అంటే మనము ప్రార్థనలో గడిపి భక్తిగా ఉన్నాము గనక మన ప్రార్థనలు విని దేవుడు దీవిస్తున్నాడు అని మనం దాన్ని గుర్తెరగాలి. కనుక నేను అంటాను, వివాహమైనటువంటి క్రొత్తలో చాలామంది ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కారణమేంటి? ఆ యొక్క ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కొంతమందికి తెలియక, లేకుంటే తల్లిదండ్రుల యొక్క అనుసంధానములో, లేకుంటే వారు ఇచ్చినటువంటి అనుభవాల ద్వారా నేర్చి బ్రతికి ఉంటారు. వివాహమైన తర్వాత సొంత కాపురాలు పెట్టుకున్నప్పుడు వారు రకరకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడానికి కారణం ఏంటి అంటే ఆ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో అర్థము కాక కొత్తగా కుటుంబాన్ని ప్రారంభించినప్పుడు రకరకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. నేను అంటాను, కరువు ఉందా లేకుంటే ఇబ్బందులున్నాయా, ఏది ఏమైనా మనము దేవుని వైపు చూచినప్పుడు దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఇస్సాకు ఆయన వివాహము కొరకు, సంతానము కొరకు ప్రార్థించినవాడు. తన యొక్క జీవనము కొరకు, కుటుంబాన్ని గడపుట కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నూరంతల ఫలితాన్ని, ఆశీర్వాదాన్ని వారికి అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడలారా, కుటుంబము సంసారము కొనసాగాలి అన్నప్పుడు దేవుని వైపే ఆధారపడిన ఆదర్శమైన ప్రార్థనా పరుడు ఇస్సాకును మనం ముందుగా పెట్టుకొని కొనసాగినట్లయితే దీవెనల వర్షాన్ని కుమ్మరించుతాడు దేవుడు. కరువు కాలంలో నూరంతల ఆశీర్వాదం. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రభు వైపు చూడండి. ప్రభు ఆశీర్వాదాలు అనుగ్రహించువాడై ఉన్నాడు. ఇస్సాకు యొక్క జీవితంలో భక్తిపరుడు, నీతివంతుడు, ప్రార్థనాపరుడు, పరుల కొరకు ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు గనుక దేవుడు తనను తృణీకరించక ఆశీర్వదించి ఆ దేశమందు ఉన్నవాడై గొప్పవాడుగా దేవుడు తనను ఆశీర్వదించాడు. బైబిల్ గ్రంథములో మీరు గమనించండి, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అన్నప్పుడు ఇస్సాకు ఆయన ఒక మాదిరికరమైన కుటుంబ జీవితము కలిగినవాడు. అందుకే వివాహాల్లో ఇస్సాకు గురించి, రిబ్కా గురించి మాట్లాడతారు. అంటే ఒకే పురుషుడు, ఒకే స్త్రీ, భార్య భర్తలు. ఇంకా వారి యొక్క జీవితంలో తన గురించి ఆమె గురించి ఇంకా వేరేగా మాట్లాడడానికి వీల్లేదు. యేసు ప్రభు సంఘముకు సాదృశ్యంగా మాట్లాడుతూ ఈ ఇరువురిని ఆదర్శ దంపతులుగా ఎక్కడైనా వివాహాల్లో మాట్లాడుతాం మనం విని ఉన్నాం. కనుక నేను శ్రేష్టమైన సమయంలో అబ్రహాము యొక్క జీవితాన్ని మనం చూచినప్పుడు తన యొక్క జీవితము నిటారుగా ఉంటుంది. ఎలాగా అంటే అబ్రహామునకు దేవునికి నిటారుగా ఉండేటటువంటి అనుబంధం మన తన జీవితాన్ని చూస్తాం. ఇస్సాకు యొక్క జీవితం అది సమతలంగా ఉండే అనుభవాన్ని చూస్తాం. అంటే లోకానుసారంగా అందరితో సమాధానంగా ఉన్న వ్యక్తిగా మనం చూస్తాం. కానీ యాకోబు యొక్క జీవితాన్ని మీరు చదవండి, అది ఎత్తు పల్లాలు కలిగినటువంటి అనుభవాలు కలిగిన వ్యక్తిగా మనం చూస్తాం. ఈ మూడు విషయాలు గమనించినప్పుడు దేవుడు ఎంత ఆశీర్వాదాల్ని ఇక్కడ అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు అనుగ్రహించాడో. అయితే వీరిలో ఇస్సాకు యొక్క జీవితము చాలా మాదిరికరమైన జీవితం. అలాగని అబ్రాహాము గురించి కానీ లేకుంటే యాకోబు గురించి కానీ నేను తక్కువ మాట్లాడట్లేదు. కానీ ఇస్సాకు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన అంతటి ప్రార్థన కలిగినటువంటి వ్యక్తి ఆ యవ్వన ప్రాయములో నేటి దినాల్లో కరువు అయిపోయారు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యవ్వన ప్రాయములో కుటుంబాల్ని ప్రారంభించినటువంటి గొప్ప గొప్ప స్థితి కొరక ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులారా, మీ కుటుంబ జీవితంలో ఇస్సాకును ఆదర్శంగా తీసుకొని ప్రార్థనలో గడిపి ముందుకు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ఆశీర్వాదాలు మీరు పొందుకున్నప్పుడు దేవుని పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన కొలది, మీకు దేవుడు సంతానం ఇచ్చిన దాని కొలది, సంతానము దేవుని పరిచర్య కొరకు సమర్పిస్తూనే మీకిచ్చిన ఆశీర్వాదాలు కూడా దేవుని పరిచర్య కొరకు వాడాలి అనేటటువంటి ఆలోచన కలిగి దేవుని పరిచర్యను ప్రోత్సహించండి. అలాగే అందుకే మేము ఎక్కువగా విశ్వవాణి పరిచర్యలో మేము ప్రోత్సహించేది ఏంటి అంటే, మీరు దేవుని పరిచర్యకు ఇవ్వడం నేర్చుకోవడం, మీ పిల్లల్ని కూడా దేవుని పరిచర్య కొరకు ఇవ్వడం నేర్పించండి అని మేము కానుక పెట్టెల ద్వారా పిల్లలకి నేర్పించండి. కలిగినటువంటి ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, లేకుంటే దేవుడిచ్చిన ఇరవై యాభై రూపాయలు, వంద రూపాయలైనా ఆ యొక్క కానుక పెట్టెలో ఇచ్చి పెట్టి ప్రభు పరిచర్య కొరకై ప్రోత్సహించండి అని మేము ఆ పరిచర్య అందరూ పాలిభాగస్తులు కావాలని ప్రోత్సహిస్తున్నాం. కనుక మీరు దీవించబడిన కొలది దేవుని పరిచర్య కొరకై సహాయం చేయమని ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ, ఈ యొక్క ఆదర్శ దంపతులు ఆ ఇస్సాకు రిబ్కాలను వారి యొక్క జీవితాన్ని ముందుగా పెట్టుకొని యవ్వనస్తులు కుటుంబాన్ని ప్రారంభించాలని, అలాగే ఇస్సాకు యొక్క ప్రార్థనా జీవితాన్ని యవ్వనస్తులు మాదిరిగా తీసుకోవాలని చెబుతూ ఈ మాటలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యవ్వన బిడల కొరకై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వివాహము కొరకు కనిపెట్టి ప్రార్థించిన బిడలు ఇస్సాకు యొక్క ప్రార్థన జీవితాన్ని మాదిరిగా తీసుకొని వెళ్ళాలని ఆశతో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయనా, అలాంటి కుటుంబాలుగా మీరు దీవించి ఆశీర్వదించండి. ఇస్సాకు వలె వివాహము కొరకు ప్రార్థించి, వివాహమైన తర్వాత సంతానము కొరకు ప్రార్థించి, సంతానము కలిగిన తర్వాత కుటుంబ వ్యవస్థ సమాధానముగా కొనసాగుట కొరకు ప్రార్థించి, నాయన సమాజంలో మంచి మాదిరికరమైన జీవితము కలిగి ఉన్నాడు. అలాంటి కుటుంబాలుగా నాయన యవ్వన బిడలను మీరు దీవించి ఆశీర్వదించమని, నాయన శ్రేష్టమైన సమయమున నాయన వాక్యం వింటూ నాయన మాదిరికరంగా ఉన్న తల్లిదండ్రులను ఆదర్శంగా వెళ్ళేటటువంటి బిడ్డలుగా సంసిద్ధం చేయమని నీ నామానికి స్తుతి చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.